హలో గాయ్స్, ఈరోజు మనము చిన్నారులకి కధలు పద్యాలు చెబుతాయంట. ఇవి ఇంకో ఆర్టికల్ ఇదే 4th December 2022లో తీసుకొచ్చాము మీ గురించి. ఇంకా ఇవి మీకు బుక్ షాప్స్లో దొరుకుతాయి. అయితే మీరు ఈ పేపర్లు కూడా చదవచ్చు, అది ఎప్పుడు పోదు. అయితే దాంట్లో మీరు చదవండి. ఇది ఈ పేపర్లో చిన్నారులకి కధలు పద్యాలు చెబుతాయి. పొద్దున్నే పొద్దున్నే స్కూళ్ళు వెళ్ళడము, సాయంత్రము ఇంటికి వచ్చి ఇరుకుపోరు పిల్లలతో కాసేపు ఆడుకోవడము, అప్పదన హోంవర్క్ ఎమ్మి తొన్న చెప్పు ఓ కథలు పాఠాలతో పద్యాలు కొత్త విషయాలను నేర్చుకోవడం. ఇలా అప్పటికి పిల్లలు గివిలి పద్ధరాలకం తీసుకొచ్చి వాటిలో ఎంతో అట్టుకున్నాడు. పిల్లల కోసము రెడీమేడ్ ఇది దొరుకుతున్న అందే వేషాలు చూడమని పాటు అదనంగా కొన్ని టోకెన్లు వస్తాయి. ప్రీల్లో డైడ్ డెడ్ స్టోరీ స్ట్రింగ్స్ ఉంటాయి. అయితే అవరామమే చూసింది మరి. అయితే ఈ ఆర్టికల్ మీకు ఇష్టం అయితే ఇప్పుడు మనం ఫుల్ డీటెయిల్లో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే డేనియల్ టెర్గ్రిడ్స్ ఇవి అన్నీ కథలు చెప్తాయంట. ఇవి మీరు ఆన్లైన్లో దొరకండి, లేకపోతే నేను ఆన్లైన్ స్టోర్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను.